ఒక రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రానికి కావాల్సింది ముఖ్యంగా విద్య, వైద్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రిగా చేసి ఎందరో విద్యార్థిని విద్యార్థులను చదువులమ్మ ఒడిలో చేర్చింది ఈ దామోదర్ రాజనరసింహ గారు. ఆందోళన కాన్స్టిట్యున్సీలో మహిళా డిగ్రీ కళాశాలను, పాలిటెక్నిక్ కళాశాలను, ఒక యూనివర్సిటీ జేఎన్టీ యూనివర్సిటీని, ఐఐటి కళాశాలను తీసుకొచ్చి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దింది ఈ దామోదర్ రాజనరసింహ గారు. అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య విధానంలో పేద పేద ప్రజలకు నేనున్నానని ముందుకొచ్చి భరోసానిచ్చింది దామోదర్ రాజనరసింహ గారు. ఆందోళన అభివృద్ధిని పరిగెత్తిస్తున్నారు. అలాగే ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్లో జైరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్లను తన భుజస్కంధాలపైన వేసుకొని గెలుపు బాటలో ప్రయాణిస్తున్నారు. దామోదర్ రాజనరసింహ గారు చెప్పిన మాటలకై ప్రజలు స్వాగతిస్తున్నారు, గెలుపు బాటలకి జై కొడుతున్నారు. జై కాంగ్రెస్, జై దామోదర్ రాజనరసింహ గారికి జై.